లక్ష్మి గారు మాట్లాడండి, కవిత గారి తర్వాత మాట్లాడండి.
నమస్తే నమస్తే గురువు గారు.
నమస్తే అమ్మా. నమస్తే.
చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నాను. ఆరోగ్యం చాలా బాగుంది నాకు. నడువు నొప్పి, కాళ్ళ నొప్పులు, ఈ రోజు చేయించిన ఆసనాలన్నీ కూడా చాలా ఎక్సలెంట్ గా చేశాను. మరి నేను శుక్రవారం వరలక్ష్మి వ్రతానికి వెళ్ళి మఠం వేసుకుని కింద కూర్చుని పూజ చేసుకుని వచ్చాను. నిన్నే చెప్పాలనుకున్నాను ఆ విషయం మాత్రం. నాకు అసలు అంత మాట్లాడడం మీకు తెలుసు కదా, అందుకని అలా మాట్లాడలేను. కానీ చాలా బాగుందండి ఈ రోజు ఉత్కంఠాసనాలు అన్ని చేయించారు. కానీ అసలు చేస్తాను అనుకోలేదు. చూసారా మీరు అన్నీ కూడా అసలు కాళ్ళు నడు ఏ పెయిన్ లేకుండా అన్ని ఆసనాలు చాలా బాగా చేశానండి. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మరి నన్ను చూస్తే మా చుట్టాలకి బంధువులకి అందరికీ తెలుస్తుంది. నేను 3 సంవత్సరాలు పడ్డ పెయిన్ అయితే ఇంకా భగవంతుడికే తెలుసండి. చాలా చాలా మందులు వాడి ఎంతగా నరకం చూసానంటే నడుము ఇలా వంగకూడదు, డాక్టర్లు చెప్పారు ముందుకు వంగకూడదు, నువ్వు కింద కూర్చోకూడదు, ఏ బరువులు పట్టుకోకూడదు, వాషింగ్ మిషన్ లో ఒక బట్టలు కూడా బయటకు తీయకూడదు, ఎన్ని చెప్పారు పాప డాక్టర్. కానీ తను కూడా ఏం చెయ్యాలి పాపం, ఏం చేస్తుంది, ఆ ఆరోగ్యం బాగోనప్పుడు తను ఏం చేస్తుంది. ఎన్ని మందులు వాడినా అస్సలు సక్సెస్ అవ్వలేదండి. మందులు వేరు, ఇంకా అస్సలు అంటే అస్సలు ఈ ఒక్క సంవత్సరంలో నాకు వచ్చిన మార్పు, నెల 15 రోజులు యోగా చేసిన తర్వాత ఇంకా అసలు నడుము నొప్పి తెలియలేదండి. అప్పటి నుంచి మొదలు కాళ్ళ నొప్పులు అయితే 6 నెలలు చేసే వరకు తగ్గలేదండి. కుడికాలు ఇప్పుడు కొంచెం కొంచెం పెయిన్ ఉంటది, అది బాగా అరిగిందన్నారు, కానీ సెట్ అయిందండి. అసలు ఒక్క ట్యాబ్లెట్ అంటే ఒక్క ట్యాబ్లెట్ నేను ఈ రోజు వరకు వాడలేదండి. యోగాలో జాయిన్ అయిన 3 నెలలు మాత్రమే నేను మోకాళ్ళ నొప్పికి ట్యాబ్లెట్ వాడాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నడువు నొప్పికి కానీ కాళ్ళ నొప్పి, తలనొప్పి కూడా ఏ ట్యాబ్లెట్ అవసరం లేకుండా నేను మొత్తం యోగాయే. ఇంకా ఏం తిన్నా ఫుడ్ ప్రాబ్లం ఉంది కానీ అది పెద్ద సమస్యగా అనిపించదు. నా బాడీ పెయిన్ అంతా కూడా తగ్గిపోయిందండి, అసలు ఏమీ లేదు. ఇప్పుడు మొన్న టైఫాయిడ్ వచ్చింది వారం రోజుల క్రితం. టైఫాయిడ్ వచ్చిన పాప ఫోన్ చేస్తే ఏదో 3 రోజులు ట్యాబ్లెట్లు ఇచ్చింది. ఎక్కడికి వెళ్ళలేదండి, యోగా మానలేదు. టైఫాయిడ్ వచ్చిన మరుసటి రోజు కూడా లేచి యోగా చేస్తుంటే ఈయనైతే ఇంకా అలా ఆశ్చర్యపోయారు, యోగా ఈ రోజు కూడా చేస్తున్నావా? చేసాను, చాలా ఫ్రీగా అనిపించింది నాకు. చేసిన తర్వాత జ్వరం ఎక్కడ పోయిందో కూడా నాకే తెలియదు. కొంచెం రెస్ట్ తీసుకున్నాను, యోగా చేశాను, మళ్ళీ ఫుడ్ తిన్నాను. ఇంకా నమస్తే గురువు గారు, ఎక్కువ మాట్లాడానేమో మరి.
ఏమి లేదండి, బాగుంది మీ ఎక్స్పీరియన్స్, చాలా బాగా మాట్లాడు. ఆ లక్ష్మి గారి గురించి నాకు బాగా తెలుసండి.
పాపం డాక్టర్ గారు అయితే కనుక అసలు ఆ ఫుడ్ విషయంలోకి అయితే నాకే బాధ అనిపించింది. ఫుడ్ అసలు ఏమీ తినకూడదు, మన కర్రీస్ కానీ మన రైస్ కానీ ఏమీ తినకూడదు. ఏదైనా ఉడికించి అందులో కారం ఉండకూడదు, అందులో ఆయిల్ ఉండకూడదు, ఏమి ఉండకూడదు. ఓన్లీ కాయగూరలు ఉడికించి మాత్రమే ఆహారంగా తీసుకోవాలి అని ఇన్స్ట్రక్షన్స్, డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్. చూడండి ఎంత కష్టం ఉంటుందో ఆమెకి. ఒకసారి మనం ఊహించుకోండి ఎంత బాధగా ఉంటుందో. నాకు బాధ అనిపించింది ఫస్ట్లో నాకు చెప్పినప్పుడు. నేను ఒకే ఒక మాట ఇచ్చాను, మీరు యోగా చేయండి, మీకు అన్ని ఆహారాలు తినొచ్చు. మీకు బ్యాక్ పెయిన్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు, 3 నెలలు యోగా చేయండి పోద్ది అని చెప్పాను. ఖచ్చితంగా అన్నీ పోయి మనిషిని కూడా చూస్తూ ఉంటే ఇప్పుడు నాకే ఆశ్చర్యం ఉంది. అప్పుడు నాతో మాట్లాడిన లక్ష్మి గారు వేరు, ఇప్పుడు మాట్లాడిన లక్ష్మి గారు వేరు. అప్పుడు మాట్లాడినటువంటి లక్ష్మి గారి పద్ధతి ఇలా లేదు, బాగా బలహీన పడిపోయి ఇంకా ఏమీ లేదు, ఆహారం లేకపోతే ఎలా ఉంటుంది, ఏమి ఆహారం లేకుండా ఏదో తిని ఏదో ఎక్కడికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చూడడం తప్ప తినే ప్రసక్తి లేదండి ఆమెకి. చాలా బాధపడి చెప్పారు నాకు. దేవుడి దయ వల్ల ఇప్పుడు అన్నీ తింటున్నానని నాకు మొన్న మధ్య చెప్పారు. అన్నీ తింటున్నాను, నేను హాయిగా ఉన్నాను అన్నారు. ఇంకా అంతకంటే మనకు కావాల్సింది ఏం కావాలో చెప్పండి, డబ్బు కాదు కదా మనకు. అదే కోరుకునేది, మనందరం కూడా కోరుకునేది అదే.